ఒరిస్సా తీరంలో ఉన్న పూరిలో ఉన్న జగన్నాథ ఆలయం గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. విష్ణుమూర్తి అవతారంలో ఉన్న శ్రీకృష్ణుని కోసం నిర్మించిన యంత్రం ఇది. ఇక్కడి దేశ విదేశాల నుంచి ప్రజలు వస్తారు. ఈ ఆలయంకి సంబంధించిన అనేక రహస్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏడవ శతాబ్దంలో ఈ మందిరం నిర్మాణం జరిగింది. జగన్నాథ ఆలయం మూడుసార్లు పడిపోయింది. పదకొండు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో అనంగ భీమ్ దేవ్ ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ మొత్తం దేవాలయం రహస్యాలతో నిండి ఉంటుంది. దీని నిర్మాణం వెనుక ఒక పెద్ద రహస్యమే దాగి ఉంది. రాజా ఇంద్రదేవ్ మాన్ మాల్వా దేశపు రాజుగా ఉండేవాడు. ఈ రాజుకి కలలో జగన్నాథుడు కనిపించి నీలాంచల పర్వతంలో ఒక గుహలో నా విగ్రహం ఒకటి ఉందని, దాన్ని నీలామాధవుడు అంటారు. ఒక ఆలయం నిర్మించి ఆ ఆలయంలో నా విగ్రహాన్ని పెట్టమని చెప్తాడు. వెంటనే రాజు తన సైన్యాన్ని నీలాంచల పర్వతాలు వెతికేందుకు పంపుతాడు. అప్పటికే అక్కడి స్థానికులు నీలామాధవుణ్ణి పూజిస్తుంటారు. కానీ సైనికులు మాత్రం విగ్రహాన్ని దొంగిలించి తెచ్చి రాజుకిస్తారు. విగ్రహం చోరికి గురవటంతో నీలామాధవుడు చాలా దుఃఖపడతాడు. తిరిగి అదే గుహలోకి వెళ్ళిపోతాడు. కానీ వెళ్లే ముందు రాజుకి ఒక మాట ఇచ్చి వెళ్ళిపోతాడు. ఏదో ఒక రోజు తప్పకుండా నీ దగ్గరకు వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అందుకోసం ఒక విశాల మందిరం నిర్మించి పెట్టమని చెప్తాడు. చెప్పినట్టుగానే రాజుగారు మందిరాన్ని నిర్మించి రమ్మని పిలుస్తాడు. అప్పుడు భగవంతుడు నా విగ్రహాన్ని తయారు చేయటానికి సముద్రంలో తేలుతూ వెళ్ళే ఒక పెద్ద కట్టను తెచ్చిపెట్టమని చెప్తాడు. ఇలా ఒక కట్టె సముద్రంలో తేలుతూ వెళ్ళటం కనిపిస్తుంది రాజుకి. కట్టె తీసుకురావడానికి ఎంతో ప్రయత్నించినా తీసుకురాలేకపోతారు. అప్పుడు ఆ రాజు విశ్వవసు సహాయం తీసుకోవాల్సి వస్తుంది. విశ్వవసు తన శక్తితో ఆ కట్టెను రాజభవనానికి తీసుకొస్తాడు. ఇంకా ఆ కర్రతో దేవుని విగ్రహం తయారు చేయాలి. రాజభవనంలో పనిచేసే అనేక మంది కళాకారులు ఎంత ప్రయత్నించినా కూడా ఆ కట్టెను ఒక్కసారి కూడా చెక్కలేకపోతారు. విగ్రహ నిర్మాత విశ్వకర్మ ముసలి వ్యక్తి రూపంలో రాజు దగ్గరికి వెళ్తాడు. ఆలయాన్ని మూసేసి విగ్రహాన్ని తయారు చేస్తానని, ఆ సమయంలో ఎవ్వరూ కూడా లోపలికి రాకూడదు అని, ఏ కారణం చేతనైనా తలుపు తీయాల్సి వస్తే విగ్రహం తయారీ ఆగిపోతుందని షరతు పెడతాడు. రాజు కూడా అతని షరతును అంగీకరిస్తాడు. రాజు తలుపు బయట నిలబడి మాత్రమే విగ్రహ పనులను చూసుకునేవాడు. ఒకరోజు మూసి ఉన్న తలుపుల లోపల విగ్రహ పనులు అవుతున్నాయా లేవా అని విగ్రహ తయారీ శబ్దం వింటాడు. రాజుకి లోపలి నుంచి ఏ శబ్దమూ వినిపించదు. విశ్వకర్మ పని మానేసినట్టు రాజు భావిస్తాడు. రాజు తలుపులు తెరుస్తాడు. పనులు పూర్తి కాకముందే తలుపులు తెరవటంతో అక్కడి నుంచి విశ్వకర్మ మాయమవుతాడు. విగ్రహాన్ని ఇలాగే ప్రతిష్ఠించమని ఒక దివ్యస్వరం వినిపిస్తుంది. అప్పటి నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్ర విగ్రహాలు అసంపూర్తిగా మిగిలిపోయాయి.
ఇప్పటి వరకు ఒకే రూపంలో ఉన్న విగ్రహాలకు పూజలు చేస్తున్నారు. హిందూ మతంలో విరిగిన లేదా అసంపూర్ణ విగ్రహాన్ని పూజించటం అశుభంగా పరిగణిస్తారు. అయితే అసంపూర్ణంగా విగ్రహాలని పూరిలో అసంపూర్ణ విగ్రహాలని పూరిలోని జగన్నాథంలోనే పూజిస్తారు. ఇప్పటి వరకు గుడిలో జగన్నాథ స్వామి ఎలా వెలిశాడో అన్నది తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ గుడిలోని కొన్ని రహస్యాలను కూడా మనం తెలుసుకుందాం. ఆలయంలో సముద్రఘోష వినిపించదు. ఈ ఆలయం సముద్రం ఒడ్డునే ఉంది. కానీ ఆలయంలో కూర్చుంటే సముద్రం అలల శబ్దం వినిపించదు. ఆలయం నుంచి ఒక్క అడుగు బయట పెట్టినా సరే వెంటనే అలల శబ్దం వినిపిస్తుంది. రోజులో ఏ సమయంలోనూ ఆలయం నీడ కనిపించకపోవడం ఇక్కడ జరిగే అద్భుతాలలో ఒకటి. ఇక్కడ ప్రసాదాలు తయారు చేసేటప్పుడు ఒకదానిపై ఒకటి ఏడు గిన్నెలు పెట్టి వండుతారు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మొదట పైన ఉన్న గిన్నెలో ప్రసాదం అన్నిటికంటే ముందు, ఆ తర్వాత గిన్నెలో ఉన్న అన్నం ఒకదాని తర్వాత ఒకటి తయారవుతుంది. ప్రతిరోజు ఆలయ శిఖరం ఉన్న జెండా మారుతుంది. ఒకవేళ మార్చకపోతే పద్దెనిమిదేళ్ల పాటు గుడి మూతపడిపోతుంది అని అక్కడ నమ్మకం ఉంది. ఆలయం పైన సుదర్శన చక్రం ఉంటుంది. అది ఎప్పుడు ఎక్కడి నుంచి చూసినా అది మన వైపే చూస్తున్నట్టుంటుంది. సుదర్శన చక్రం పైన ఉండే జెండా ఆలయంలో ఎప్పుడు గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలోనే రెపరెపలాడుతుంది. ఇంకా పూరిలోని జగన్నాథుని దర్శనం అయిపోయింది. ఆ తర్వాత పూరిలోని బీచ్ రోడ్లో ఉన్న స్వర్గద్వార్కి వెళ్ళాము. పూరిలోని స్వర్గద్వార్ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది స్వర్గానికి ప్రవేశ ద్వారంగా పరిగణించబడుతుంది. అందుకే చాలామంది వారి మరణం తర్వాత అక్కడే దహనం చేయాలని కోరుకుంటారు. తద్వారా వారి ఆత్మ స్వర్గానికి వెళ్ళిపోతుంది. మరొక పురాణం ప్రకారం స్వర్గద్వారం వద్ద అగ్ని నిరంతరం మండుతుందని చెప్తారు. మృతదేహాల మృతదేహాలు అగ్నికి ఆహుతి అయ్యే ప్రదేశమేనని, అందుకే నిప్పులు ఎడతెగకుండా మండుతున్నాయని మనం చూడవచ్చు. అందుకే దీనికి స్వర్గద్వార్ అనే పేరు వచ్చింది. ఈ స్వర్గద్వారికి మేము వెళ్ళామా? నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. నాకు ఈ స్టోరీ అంతా తెలీదు, తర్వాత తెలుసుకున్న స్టోరీ అనమాట ఇదంతా. ఇది చాలా బాగుంటుంది, ఇది కూడా ఒక టెంపుల్ అని నేను అనుకొని వెళ్ళానన్నమాట. తీరా అక్కడికి వెళ్ళాక ఇది మృతదేహాలను కాల్చే ప్రదేశం అని నాకు అప్పుడే తెలిసిందనమాట. ఇంత తెలుసుకున్నాక లోపలికి ఎందుకు వెళ్తా, అస్సలు వెళ్ళలేదు. ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళు వెళ్ళారు, నేను మా బావ పిల్లలు వెళ్ళలేదు, అత్తయ్య కూడా వెళ్ళలేదు. ఇంకా మేము ఇక్కడే ఉండి పానీపూరి బండి కనిపిస్తే సరే ఆకలిస్తుంది కదా అనేసి పానీపూరి కొంచెం నాకు తినాలని లేకుండే, దాన్ని చూస్తేనే వెరైటీగా అనిపించింది, తినలేదు.
ఇంకా తర్వాత ఓకే బాగానే ఉండుంటుందేమో అనేసి టేస్ట్ చేద్దాం, ఇక్కడ కూడా ఎట్లుంటుందో చూద్దాం అన్నట్టుగా ఒకటి తిని చూశాను. అది చూస్తే వెరైటీగా ఉంది, అస్సలు తినలేకపోయినా తినలేదు కూడా. మిగిలిన వాళ్ళు తినేసిండ్రు, జై కూడా తిన్నాడు మంచిగానే. ఇంకా వాళ్ళకి అంత టేస్ట్ గురించి అంత తెలియదు కాబట్టి ఇంకా తినేసిండు. ఇంకా పానీపూరి తినడం అయిపోయింది. వెళ్ళిన వాళ్ళు స్వర్గద్వారంకి వెళ్ళిండ్రు, ఉన్నోళ్ళు ఉన్నారు. ఇంకా నాకు కూడా ఎందుకో అనిపించింది, వీళ్ళందరూ వెళ్ళిండ్రు కదా మనం వెళ్తే ఏమవుతుంది, సరే బాబు ఒక్కసారి అట్లా వెళ్ళి అట్లా చూసేసి వద్దాం, ఏమన్నా అనిపిస్తే వచ్చేద్దాం అనేసి అనుకున్నా. ఇక వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా సగం దూరం నుంచి వచ్చేస్తాను. ఇక నాకెందుకో వెళ్ళబుద్ధి అయ్యి సరే అని పోయినా. పోయినలే కానీ అంటే మీకు పోయినట్టు కొంచెం వీడియోలో కొంచెం చూపిద్దాము మీకోసమనే నేను వెళ్ళిన, మీకు చూపియాలి అక్కడ ఎట్లుంటుంది ఏంటి అనేసి చూపిద్దామని వెళ్ళా అనమాట. ఇంకా ఇప్పుడు కనిపిస్తుంది కదా అదే స్వర్గద్వార. ఇంకా లోపలికి వెళ్ళినా సగం దూరం వెళ్ళంగానే అక్కడ చూసారు కదా పొగ, అది మొత్తం మృతదేహాలను కాల్చేదన్నమాట పొగ అదంతా. సరే అని లోపలికి వెళ్ళినా అక్కడ అది భగవద్గీత వినిపించింది. సరే వింటూ వింటూ వెళ్ళినా ఇంకా కొంచెం వినగానే భయం వేసింది, దెబ్బకు వచ్చేసిన ఆడ నుంచి.
ఆ, పద పద, నాకు భయం.
మా మహాకేమో అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి దెబ్బ దెబ్బ ఉరుకుతుంది ముందే. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment, subscribe. Thanks for watching. Take care. Bye. See you in the next video. Tata.